హర హర Mahadev శంభో కాశీ విశ్వనాథ గంగే. శుభ శుభోదయం, శుభం భూయాత్ నాయనలారా. చిరంజీవులై సుఖ సంతోషాలతో ఆనందాలతో హాయిగా మీ జన్మలు సార్థకం చేసుకోగలరు. మీ భారద్వాజ కుటీరం, వారణాసి, కాశీ. మీ సుధాకర్ స్వామీజీ ఆశీర్వాదాలు. లలితాదేవి, సిద్ధేశ్వర స్వామి. హర హర Mahadev, హర హర Mahadev. జ్యోతిష్యంలో, జాతకంలో, జ్యోతిష్యం నేను చెప్పడం లేదు, కానీ మనం చెప్పుకునేటువంటి ఆశీర్వాదాల భక్తుల యొక్క కలయికలో, భక్తుల యొక్క కష్టాలు తీర్చడంలో ఆద్య విధిగా చెప్పేటువంటి పద్ధతుల ప్రకారంగా చెప్తా ఉన్నాను. జాతక చక్రంలో, జ్యోతిష్యంలో ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టేటువంటి దేవత మహాలక్ష్మి. ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి దేవత మహాలక్ష్మి. దేవతలు కానీ మానవులు కానీ ఎవరికైనా సరే ఐశ్వర్య దేవత లక్ష్మీదేవి అంటాం కదా. శ్రీమాత్రే నమః, శక్తి స్వరూపిణి నమః మహాలక్ష్మి. శ్రీం శ్రీం మహాలక్ష్మి ప్రసన్నాభవ. ఆమెకు అనంత కోట్ల నమస్కారాలు పెట్టుకుంటున్నా. జాతక చక్రంలో జాతకం ఉన్నా లేకపోయినా, నామ నక్షత్రం కానీ జన్మ నక్షత్రం రీత్యా కానీ లక్ష్మీ అంశం కావాలంటే అర్థమైన బుధగ్రహము శుక్రగ్రహము చాలా చక్కగా తొంభై తొమ్మిది డిగ్రీల యాంగిల్లో అంటే లంబకోణంలో అర్థమైన ఒకరొకరు పరస్పరం చూసుకోవడము, విశ్వాసమైనటువంటి గృహంలో అంటే ఎండలో ఉండడము, లేకపోతే షష్టాష్టకం కాకుండా సమసప్తకాల్లో సమపంచకాల్లో ఉండటము ఉంటుందన్నమాట. నేను చెప్పేది మీకు ఒకటి అనిపిస్తుంది, ఎందుకంటే మీకు జ్యోతిష్యం నేను నేర్పించటలేదు, నేర్పించను. గురువు గారికి దండం పెట్టి భక్తితో నమస్కారం చేస్తే మీకు ఐశ్వర్య ప్రాప్తి. ఐశ్వర్యం ఎట్లా వస్తుంది? అధికార ప్రాప్తి. అధికారం ఎట్లా వస్తుంది? జనాల మన్నన దొరికితే అప్పుడు మీరు రాజులు మంత్రులు అయినా, ఐఏఎస్లు ఐపీఎస్లు చదివినా, మీరు చేసేటువంటి ఉద్యోగంలో, మీ కుర్చీలలో, మీ ఆఫీసుల్లో, మీ తాలూకా జిల్లా రాష్ట్రాల రాజ్యాల వారీగా మీరు సుఖ సంతోషాలను అనుభవించవచ్చు. ఎంతోమంది జ్యోతిషులు నాకు తెలిసిన వారు ఉన్నారు, ఎంతోమంది మహాపండితులు. ఎన్ని సర్టిఫికెట్లో వారికి మినిస్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, సతతం కుబేర్లంతా కూడా పరిచయం ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు. పేర్లు అయితే చెప్పుకునేది వద్దు, కానీ ఇక్కడ రహస్యం చెప్తాను నేను. జాతకం తెలిసిన వాడు, శాస్త్రం ఉంది, జాతకం చెప్పేటువంటి పక్షి కుడితి బాణలో పడి చనిపోయింది అని. అంటే జాతకం తెలిసిన వాడు. ఇప్పుడు నాకు జాతకం తెలుసు అంటే నేను ఇంచుమించుగా చక్కగా ఉండాలి, దాదాపు నైంటీ డిగ్రీలో నేను చక్కగా ఉండాలి. కష్టాన్ని తీర్చుకోవాలి, కర్మలను కార్పణ్యాలను తప్పించుకోవాలి. నా జాతకంలో దోషాలు ఉంటే కూడా దాన్ని నేను అర్థమైన పరిష్కారం చేసుకోవాలి. నాకు నేనే ధైర్యాన్ని, నాకు నేనే శక్తిని ప్రసాదించుకోవాలి. అది జాతకం తెలిసినటువంటి పద్ధతి, శాస్త్రం తెలిసినటువంటి పద్ధతి. ఆరోగ్యం భాస్కరాదిత్యం. ఇక్కడ ఆరోగ్యం కథ ఎందుకు వచ్చింది అంటే అర్థమైన నీకు శాస్త్రం కావాలంటే మొదలు ఆరోగ్యం కావాలి. నీకు ఆరోగ్యం కావాలంటే మంచి సుబుద్ధి, మంచి బుద్ధి కావాలి. నీకు మంచి బుద్ధి ఉండి ఆరోగ్యంగా ఉండాలంటే నీకు మంచి స్నేహితులు ఉండాలి. సింగిల్, ఒంటరి కాని పని ఏమీ కాదు. ఒంటరి కాని పని ఈశ్వరుడికి మాత్రమే అవుతుందంటే ఈశ్వరుడు ఏక నిరంజన్, అలక్ నిరంజన్. ఒంటరిగా ఉండమంటారు, దూరంగా ఉండమంటారు శాస్త్రం. కాబట్టి ఏక నిరంజన్ అలక నిరంజన్గా ఉండాలంటే అంత సులభమైంది కాదు. కోట్ల జన్మలెత్తితే కానీ, కోట్ల శివనామ స్మరణలు చేసి పూజలు చేసి, కోట్ల కోట్ల శివాలయాలు శివలింగాలకు దర్శనాలు స్పర్శనాలు చేసి తను మన ధన ప్రాణాలన్నీ జన్మ జన్మలోను సమీ సమర్పిస్తే కానీ ఏక నిరంజన్ అలక్క నిరంజన్ పద్ధతి విక్టరీ విజయీ భవ అనేటువంటి దక్కదు. కానీ అటువంటి పరిస్థితులు ఇప్పుడు నేను చెప్పేటువంటి ఎపిసోడ్లో ఇది మూడో ఎపిసోడ్ అవుతుంది అనమాట. గుర్తుపెట్టుకున్నారు కదా. అంటే నవగ్రహాలు సూర్యుడు, చంద్రుడు, మంగళ అనబడేటువంటి కుజగ్రహం, బుధుడు, గురువు, శుక్రుడు, శనేశ్వరుడు, రాహువు, కేతువు కలిస్తే తొమ్మిది మంది గ్రహాలలో శుక్రుడు బుధుడు చక్కగా ఉంటే జాతక చక్రంలో వారికి ఐశ్వర్య ప్రాప్తి, ఆనంద ప్రాప్తి, అధికారంలో సుదీర్ఘమైనటువంటి శాశ్వతమైనటువంటి కుర్చీలు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ శుక్రుడికి బుధుడికి శక్తి ఏమి గుర్తుపెట్టుకోవాలి. బుధుడు అంటే పెసులు బేడలు, చణకధాన్యం అంటాం. శుక్రుడు అంటే బర్బర ధాన్యం, అనపగింజలు అంటాం. దవస ధాన్యాల లోపల రైతాపి జనాలు పండించుకునేటువంటి పంట అది ఒక తర అర్ధచంద్రాకారంలా ఒక తర ఒక కాయలా వస్తుంది. ఆ కాయ లోపల బీజాల గింజలు ఉంటాయన్నమాట. దాదాపు మూడు, నాలుగు, ఐదు, ఆరు గింజలు కూడా ఉండవచ్చు. ఆ గింజలు కూడా చక్కగా అర్థమైన ఏదో ఒక ఉంగరానికి పెట్టుకునేటువంటి రాయి అంటే ఒక మంచి మహత్తరమైనటువంటి రాయి పత్రంలా ఉంటుంది. దాన్ని మనము తెలుగులో అయితే భాషలో అనపగింజలు అంటాం, అనపకాయలు అంటాం. కానీ దాన్ని బర్బర ధాన్యము, నిష్పావ ధాన్యము అని అంటారనమాట సంస్కృతంలో. శుక్రునికి నిష్పావధాన్యం, బుధునికి చనకధాన్యం. చనకధాన్యం అని గురుబలానికి సంబంధపట్టిండేటువంటి ఒక తరహా శనిగలకు కూడా అంటారు. కానీ ప్రత్యేకించి ఇక్కడ మీరు తప్పు పట్టుకోకూడదు అనమాట. మీరే పాటి వైద్యులు, మీరే పాటి శాస్త్రజ్ఞులు అనేది కాదు. మళ్ళీ దీని గురించి ఎపిసోడ్లు వేరే చేస్తాను. ఇప్పుడు ఐశ్వర్యానికి సంబంధపట్టినటువంటి ఎపిసోడ్లో నేను చెప్తాను, దయచేసి కన్ఫ్యూజన్ చేసుకోవద్దండి. ఇది మూడో ఎపిసోడ్. ఇవంతా కూడా ఇంట్రడక్షన్లో అయి ఉంటుంది. ఇంట్రడక్షన్ అంటే మీరు నా మాటలు విని పది మందికి పంచుకోగలిగితే మీకు అదృష్టము ఐశ్వర్యం వస్తుంది. చూడు, మామూలు కామన్గా ప్రతి ఎపిసోడ్లోనూ మీకు చెప్తా. ఓం శ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మి ప్రసన్నాభవ, ఓం శ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మి ప్రసన్నాభవ అనుకునేటువంటి మహామంత్రాన్ని ఎప్పుడు సతతం జపించాల. సతతం యోగయుక్తానాం యోమే భక్త ఉపాససే. సతతంగా భక్తిగా ఏకాగ్రతగా నమ్మకంగా తప్పించేటువంటి వానికి మహాలక్ష్మి వశీకృతురాలై కాపాడి రక్షిస్తుంది. ఓం శ్రీం శ్రీం మహాలక్ష్మి మహాలక్ష్మి ప్రసన్నాభవ అనండి. మిగతా నాలుగు ఎపిసోడ్లో మాట్లాడుకుందాం.